ముఖ్యంగా ఈ అల్లములో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా చాలా బాగా జీర్ణకోశంలో హాని కలిగించే చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా రక్షించడానికి కూడా అవి బాగా ఉపయోగపడతాయి. ఈ జింజరాల్ అనే కెమికల్స్ కూడా ఎట్లా ఉపయోగపడుతుందంటే గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ బాగా త్వరగా జరిగేటట్టు చేస్తుందట. ఆహార పదార్థాలు త్వరగా జీర్ణమై త్వరగా పొట్ట నుంచి ఖాళీ అవటానికి, గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ చేయటానికి ఈ అల్లములో ఉండే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉపయోగపడతాయి. తద్వారా ఏమవుతుందంటే పొట్టల ఆహార పదార్థాలు పులవకుండా కిందకు త్వరగా జరిగి వెళతాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ స్పీడ్గా ఉండటం వల్ల పొట్ట బ్లోటింగ్ రావటం కానీ, భుక్తాయాసం కానీ, త్రేన్పులు కానీ, గ్యాసెస్ ఇట్లాంటివన్నీ బాగా తగ్గుతాయి అన్నమాట. ఈ ప్రాపర్టీస్ అల్లానికి ఉన్నాయి. అల్లంలో ఉండే ఇతర కెమికల్ కాంపౌండ్స్ డైజెస్టివ్ జ్యూసెస్ని, పొట్టలో ఆహారాన్ని అరిగించడానికి ఉత్పత్తి అయ్యే ఎంజైమ్స్ని బాగా ప్రేరేపించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి.